అందరికీ నమస్తే అండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కొన్ని కొన్ని నియోజకవర్గాలకు అభ్యర్థులు ఎవరూ ఖరారు అవ్వడం లేదు. గత కొన్ని రోజులుగా పదే పదే మార్పులు జరుగుతున్నాయి, పదే పదే ఇంకా సర్వేలు జరుగుతూ ఉన్నాయి. పార్టీ కూడా ఏది క్లారిటీ ఇవ్వడం లేదు. మనం ఇందాక చెప్పుకున్నాం, కొన్ని ఒక పది ఎంపీ సీట్లలో వైసీపీ ఇప్పటికీ కూడా అభ్యర్థులు నిలబెట్టలేకపోతుంది అని. అటువంటిదే ఇప్పుడు అసలు వైసీపీలో ఎవ్వరూ కూడా ఇంట్రెస్ట్ చూపించిన నియోజకవర్గాలు కొన్ని ఉన్నాయి. అసలు మేము అక్కడ నుంచి పోటీ చేయం, మాకు ఆ సీటు వద్దు అనుకునేవి కొన్ని ఉన్నాయి. అందులో పరుచూరు అసెంబ్లీ సీటు ఫస్ట్ ప్లేస్లో ఉంటుంది. పరుచూరు అసెంబ్లీ సీటుకి వైసీపీకి అభ్యర్థి దొరకట్లా, ఎవరూ లేక యాక్చువల్లీ ఆమంచి కృష్ణమోహన్ గారిని తీసుకొచ్చి పెట్టారు. ఆయన కూడా ఇంట్రెస్ట్ లేకుండానే వచ్చారు, కొన్నాళ్ళు పనిచేశారు, ఇప్పుడు ఆయన చీరాల్లో వెళ్ళిపోతాను అంటున్నారు. సో పార్టీ అడుగుతున్న వాళ్ళు, పార్టీ ఎవరెవరినైతే అడుగుతుందో వాళ్ళు ఎవరు కూడా మాకు వద్దు ఆ సీటు అంటున్నారు. పార్టీ ఇంట్రెస్ట్ లేని వాళ్ళేమో మాకు ఆ సీటు ఇవ్వండి అంటున్నారు. గొట్టిపాటి భరత్ గారు లేదంటే రావి రామనాథం బాబు గారు వాళ్ళేమో మేము పోటీ చేస్తాము మాకు సీటు ఇవ్వండి అంటున్నారు. వాళ్ళిద్దరికీ ఇవ్వడానికి పార్టీకి ఇష్టం లేదు. వాళ్ళిద్దరూ కాకుండా ఇంకెవరైనా ఉంటే బాగుంటుందని పార్టీ చూస్తుంది. సో ఇటువంటి నియోజకవర్గాలు పార్టీ వైసీపీలో చాలా ఉన్నాయి. గుంటూరు పార్లమెంట్ సీటు కూడా అదే కోవకు వస్తుంది. గుంటూరు పార్లమెంట్ సీట్ నుంచి కూడా పార్టీ ఇస్తాను, సీటు ఇస్తాను అనుకుంటున్న వాళ్ళేమో నాకు వద్దు, ఆ సీట్లో పోటీ చేస్తే నేను ఓడిపోతాను, నాకు వద్దు అంటున్నారు. పార్టీ ఇవ్వాలి, పార్టీ వద్దు అనుకుంటున్న వాళ్ళేమో నేను పోటీ చేస్తాను నాకు ఇవ్వండి అని అడుగుతున్నారు గుంటూరు పార్లమెంట్ సీటు. అలా రాష్ట్ర వ్యాప్తంగా ఒక ఏడు పార్లమెంట్ సీట్లు అలాగే ఉన్నాయి. అలాగే ఒక పద్దెనిమిదో పంతొమ్మిదో ఎమ్మెల్యే సీట్లు కూడా అదే పరిస్థితుల్లో ఉన్నాయి. పద్దెనిమిదో పంతొమ్మిదో ఎమ్మెల్యే సీట్లలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అభ్యర్థులు, అంటే పార్టీ ఏమో ఒకరిని పెట్టాలనుకుంటే వాళ్ళు ఇంట్రెస్ట్ చూపించడం కారణంగా నాకు వద్దు ఈ సీటు, నేను ఓడిపోతాననే భయం కారణంగా ఇంకో ఇంకో ఇంకొకరికి ఎవరికో తప్పనిసరి పరిస్థితుల్లో వేరే వాళ్ళకి ఇవ్వాల్సి వస్తుందన్నమాట. సో ఈ పరిస్థితి ఎందుకు వస్తుందంటే టీడీపీ జనసేన పొత్తు పెట్టుకున్న తర్వాత రాష్ట్రంలో పరిస్థితులు మారాయి, పరిణామాలు మారాయి. అలాగే కొన్ని నియోజకవర్గాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో విభేదాలు, గ్రూపులు ఎక్కువగా ఉన్నాయి. ఒకరికి సీట్ ఇస్తే మరో గ్రూప్ ఓడించడానికి సిద్ధమవుతున్నారు. దాని మీద గత నాలుగేళ్లుగా కూడా సీఎం గారు జగన్మోహన్ రెడ్డి గారు ఫోకస్ పెట్టాల. యాక్చువల్లీ ఈ నియోజకవర్గాలు ఏంటేంటి అనేది పార్టీ పెద్దలకు తెలుసు. పార్టీ ఏం చేయాలి, గత మూడేళ్ల కిందటి నుంచో ఆ నియోజకవర్గాలను ఐడెంటిఫై చేసి అక్కడ కొత్త నాయకత్వాన్ని డెవలప్ చేయడం మీద దృష్టి పెట్టాలి. కానీ అలా చెయ్యాల. ఎన్నికల టైంలో సర్దుబాటు చేద్దాంలే, వాళ్ళని వీళ్ళని షఫ్లింగ్ చేసి సర్దుబాటు చేద్దాంలే అనుకున్నారు. కానీ ఒక మూడేళ్ల కిందటి నుంచే అక్కడ కొత్త నాయకత్వాన్ని, సరైన నాయకత్వాన్ని తీసుకొచ్చి వాళ్ళని ఎంకరేజ్ చేసి వాళ్ళని అక్కడ స్ట్రెంగ్తన్ చేస్తే ఇప్పుడు ఈ పరిస్థితి ఉండేది కాదు. సో జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ మీద ఎక్కువగా ఫోకస్ పెట్టారో లేదో తెలియదు, కానీ కేవలం ఐప్యాక్ సర్వేలు లేదంటే పార్టీ నాయకుల అభిప్రాయాలు లాంటివి మాత్రమే ఆధారపడి బహుశా ఈ పొరపాటు చేశారు. So Y YSR Congress party political స్ట్రక్చర్కే ఇటువంటి నియోజకవర్గాలు సవాల్. చాలా నియోజకవర్గాలు ఉన్నాయి, పర్చూరు లాంటివి ఇంకొక పంతొమ్మిది ఇరవై నియోజకవర్గాలు ఉన్నాయి. అవన్నీ కూడా వైసీపీకి సవాల్. ఈ ఎన్నికల్లో కూడా ఓడిపోతే వచ్చే ఎన్నికలు నెక్స్ట్ ఎలక్షన్స్ నుంచి ఇంకెవరు పోటీ చేయడానికి ఇంట్రెస్ట్ చూపించరు. అలాగే ఎంపీ సీట్లు కూడా ఉన్నాయన్నమాట. మరి దీనికి పరిష్కారం ఏంటి? ఎవరు అభ్యర్థులుగా వస్తారు? అభ్యర్థులుగా వచ్చిన వాళ్ళు అయితే బాధితులే, ఒక రకంగా బాధితులే. బలవంతంగా పోటీ చేయడమే తప్ప ఇష్టంతో పోటీ చేసే టైప్ అయితే కాదు అనేది పార్టీలోనే వినిపిస్తున్న మాట. Thank you.